Hello guys, welcome to my YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకుందాము కామన్ పీపుల్కు జరగబోయే అగ్ని పరీక్ష ఏదైతే ఉందో ఆ అగ్ని పరీక్ష ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది. ఆల్రెడీ మా టీవీలో బిగ్ బాస్కు సంబంధించి కామన్ మ్యాన్స్కు సంబంధించి ప్రోమో ఒకటి రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు ఎగ్జాక్ట్గా ఈ షో స్టార్ట్ కాబోతుంది, అది స్టార్ట్ అయిన తర్వాత మెయిన్ Bigg Boss సీజన్ 9 ఏదైతే ఉందో కామన్ పీపుల్ వర్సెస్ సెలబ్రిటీస్, అది ఏ డేట్కు స్టార్ట్ కాబోతుంది, కామన్ పీపుల్కు పెట్టే అగ్ని పరీక్షలో పెట్టే టాస్క్లు ఏంటివి అండ్ వాళ్ళని ఏ విధంగా సెలెక్ట్ చేశారు, వాళ్ళకు ఓటింగ్ కౌంటింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది అండ్ ఎంతమంది దాంట్లో సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్కు సంబంధించిన పూర్తి అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీకు తెలియజేయబడతాయి. ఈరోజు మనం మాట్లాడుకుందాం అగ్ని పరీక్ష షో అనేది ఏదైతే ఉందో కామన్ పీపుల్ తెలుసు కదా, కామన్ పీపుల్ని సెలెక్ట్ చేసినారు 40 మందిని ఆల్రెడీ. ముందు కామన్ పీపుల్కు ఆప్షన్ ఇచ్చినారు, 3 నిమిషాల వీడియో ఎవరిదైతే మంచిగా ఉంటుందో అండ్ వాళ్ళ స్పెషల్ క్వాలిటీ ఏదైతే ఉంటుందో, అంటే వాళ్ళు ఏ దాంట్లో డ్యాన్స్లో మంచిగా చేస్తారా, లేకుంటే పాటలు పాడతారా, పద్యాలు చెప్తారా, ఏ దాంట్లో వాళ్ళ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ నిరూపించుకోవడానికి 3 నిమిషాల పాటు ఒక వీడియో bigg boss వాళ్ళకు పంపించమనడం జరిగింది. పంపించిన తర్వాత వాటికి సంబంధించిన రిజల్ట్ ఏదైతే ఉందో వాళ్ళు తెలియజేశారు. ఎంతోమంది పంపించారు, దానికి 40 మంది కామన్ పీపుల్ని సెలెక్ట్ చేశారు. దాంట్లో తెలుసు కదా, ఫస్ట్ మనము బిగ్ బాస్కు వీడియో పంపించడం అనేది ఫస్ట్ స్టేజ్ అయితే, సెకండ్ స్టేజ్ ఏంటంటే దాంట్లో వాళ్ళు ఎవరు మంచిగా పర్ఫామ్ చేసినారు, ఎవరి టాలెంట్ బాగుంది, ఎవరు బిగ్ బాస్కు సూట్ అవుతారు అనేది సెకండ్. థర్డ్ గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి. ఎవరినైతే సెలెక్ట్ చేశారో, అంటే 200 మందిని సెలెక్ట్ చేశారని చెప్తున్నారు. 200 మంది కంటే కొంచెం ఎక్కువ మందిని సెలెక్ట్ చేశారు. వాళ్ళకి పర్సనల్గా వాళ్ళకి కాల్ చేసి ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. అండ్ ఇంటర్వ్యూలలో సక్సెస్ కాని వాళ్ళకు మెయిల్స్ పంపించారు. ఫస్ట్ ఎవరైతే ట్రై చేశారో వాళ్ళకు కూడా ఒక సెలెక్ట్ కాని వాళ్ళకు మెయిల్స్ వచ్చాయి. కొంతమందికి వచ్చాయి, ఎక్కువ మంది కాదు, కొంతమందికి మెయిల్స్ వచ్చాయని చెప్తున్నారు. Bigg Boss వాళ్ళు ఇది ఒక రకంగా కామన్ పీపుల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. మీకేమనిపిస్తుంది కామన్ పీపుల్ని ఈ రకంగా Bigg Boss వాళ్ళు ఎంకరేజ్ చేయడం అనేది మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాని తర్వాత ఇప్పుడు ఫోర్త్ స్టేజ్ ఉంటుంది. థర్డ్ గ్రూప్ డిస్కషన్ హైదరాబాద్లో జరుగుతుంది. ఎవరైతే సెలెక్ట్ అయినారో వాళ్ళకి గ్రూప్ డిస్కషన్ పెట్టారు. గ్రూప్ డిస్కషన్లో సెలెక్ట్ అయిన వాళ్ళని 40 మందిని ఇప్పుడు అగ్ని పరీక్ష షోకి సెలెక్ట్ చేశారు. అగ్ని పరీక్ష షో ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రోమో ఆల్రెడీ మా టీవీలో వచ్చింది. అది వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు షో స్టార్ట్ అవుతుంది? ఎగ్జాక్ట్గా నెక్స్ట్ వీక్ 9thకు షో స్టార్ట్ కావాల్సి ఉంది. ఏదైనా టెక్నికల్ ఇష్యూస్, ఎందుకంటే రీసెంట్గా కూడా ప్రోమో ఒకసారి రిలీజ్ చేశారు, మళ్ళీ దాన్ని డిలీట్ చేయడం జరిగింది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఆ టెక్నికల్ ఇష్యూస్ లేకపోతే నెక్స్ట్ 9thకు స్టార్ట్ అవుతుంది, లేకపోతే నెక్స్ట్ వీక్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ షోలు ఏవైనా సాటర్డే సండేనే స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే జనాలు ఫ్రీగా ఉంటారు, హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఆ రోజులలో ఎక్కువ వ్యూవర్షిప్ వస్తుంది కాబట్టి సాటర్డే సండే మాత్రం నెక్స్ట్ వీక్ 9th లేకుంటే 17th, ఈ రెండు డేట్లలో ఏదో ఒక డేట్లో అగ్ని పరీక్ష స్టార్ట్ కాబోతుంది. ఈ అగ్ని పరీక్షలో అసలు ఏముంటుంది, ఈ సెలెక్ట్ అయిన వాళ్ళకు పెట్టే టాస్కులు ఏంది అనేది మీకేమన్నా ఐడియా ఉందా? మీరు ఒకవేళ హిందీ షోస్ ఏమన్నా చూస్తే దానికి సంబంధించి దానికి రిలేటెడ్గానే, అంటే ఎగ్జాక్ట్గా మనం ఆ షోల గురించి వాటి గురించి మాట్లాడడం ఎందుకు, బట్ దానికి సంబంధించిన సేమ్ టు సేమ్ దానికి సంబంధించిన షో లాగానే మనది కూడా క్రియేట్ చేస్తారు. ఒక 5 మంది జడ్జిలు ఉంటారు. దాంట్లో ఇప్పుడు అభిజిత్ని అనుకున్నారు, బిగ్ బాస్ 4 విన్నర్ ఎవరైతే ఉన్నారో ఆయన అనుకుంటున్నారు. బిగ్ బాస్ సెకండ్ నుంచి రన్నర్ పైన మాధురిని, గీతా మాధురిని అనుకున్నారు. దాని తర్వాత కౌశల్ గారిని కూడా ఆయన అనుకున్నారు, ఎందుకంటే రీసెంట్గా ఆయన ఇంటర్వ్యూలు కొంచెం వైరల్ అయినాయి. అండ్ దాని తర్వాత శివాజీ గారు Bigg Boss 7, Pallavi Praveen captain అన్న ఆయన క్యాప్టెన్ కాదులే, సో విన్నర్ ఎవరైతే ఉన్నారో బిగ్ బాస్ 7కి ఆయనని బిగ్ బాస్ 4 నుంచి హర్యానాను కూడా అనుకున్నారు. సో వీళ్ళందరినీ ఇప్పుడు అనుకుంటున్నారు యాజ్ ఎ జడ్జిగా, ఎందుకంటే వీళ్ళు కొన్ని టాస్కులు పెట్టాల్సింది ఉంటుంది. ఎవరైతే కామన్ మ్యాన్లు ఉన్నారో వాళ్ళకి కొంచెం టాస్కులు పెట్టాల్సింది ఉంటుంది. ఆ టాస్కులలో వాళ్ళు ఎంత బెటర్గా వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు. కామన్ పీపుల్కి ఒక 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 భయం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక పెద్ద షోలో సడన్గా మనకు ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు మనం ఏదైతే మనం ఎగ్జిక్యూట్ చేయాలని అనుకుంటున్నామో మనం అంత 100% ఎగ్జిక్యూట్ చేయలేకపోవచ్చు. మన పదాలు, ఎందుకంటే మనం మాట్లాడే విధానం కొంచెం అటు ఇటు కావచ్చు. బట్ స్టిల్ వాళ్ళు ఆ స్టేజ్ పోయినారంటే ఎస్ డెఫినెట్గా వాళ్ళు మంచిగానే పర్ఫామ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో కొన్ని క్వశ్చన్లు అడుగుతారు దీంట్లో 3 టైప్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. ఒకటి స్ట్రెంగ్త్, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏందో వాళ్ళు చెక్ చేస్తారు. సెకండ్ వాళ్ళ స్ట్రాటజీ ఏందో చెక్ చేస్తారు. థర్డ్ వాళ్ళ సర్వైవల్ ఏందో చెక్ చేస్తారు. ఓకే, ఫస్ట్ వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంది, ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వీడియోలో ఏం చెప్పారు, ఒకవేళ కామెడీ చేస్తున్నారంటే వీళ్ళు మంచిగా కామెడీ చేస్తున్నారా, వీళ్ళు చేసే కామెడీ జనాలకు అర్థమవుతుందా, నవ్వు వస్తుందా, లేకుంటే వీళ్ళకే నవ్వు వస్తుందా లేదా, and A type of comedy వాళ్ళు చేస్తున్నారు అనేది ఫస్ట్ చెక్ చేస్తారు. ఇది స్ట్రెంగ్త్ అయింది. స్ట్రాటజీ అంటే టెక్నికల్గా మాట్లాడడం. టెక్నికల్గా మాట్లాడడం అంటే ఒక పదాన్ని స్ట్రైట్గా కాకుండా తిప్పించి మళ్ళీచి తిప్పించి మళ్ళీచి, తెలుసు కదా, మళ్ళీచి తిప్పించి మళ్ళీచి తిప్పించి తిప్పి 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 కొడుతుండాలి. సో ఈ రకంగా స్ట్రాటజికల్గా మాట్లాడి జనాల్ని కన్ఫ్యూజ్ చేయడం, జనాల్ని ఎంటర్టైన్ చేయడం, ఆ రకంగా కూడా జనాలు ఎంటర్టైన్ అవుతారు. సో దాని తర్వాత సర్వైవల్, ఏ విధంగా సర్వైవ్ అవుతున్నారు వాళ్ళు. ఒక టెస్ట్ వాళ్ళకి పెట్టినప్పుడు అది ఫిజికల్ స్ట్రెంత్ కానీ, ఫిజికల్ టెస్ట్ కానీ, ఇంకొక ఏదైనా లైక్ వాళ్ళకి ఏదైనా క్వశ్చన్ రూపంలో అడగడం కానీ, ఫిజికల్ స్ట్రెంత్కి సంబంధించిన టాస్క్ కానీ, లేకుంటే గ్రూప్ డిస్కషన్లకు సంబంధించిన టాస్క్ కానీ, లేకుంటే ఆపోజిట్ ఎవరైతే ఇద్దరిద్దరిని పిలుస్తారో, ఒక్కోసారి ఒకరొకరిని పిలుస్తారు, సింగిల్గా పిలిచినప్పుడు వాళ్ళకి పెట్టే టాస్క్లు, వాళ్ళకి అడిగే క్వశ్చన్లు, సో ర్యాండమ్గా వాళ్ళకు ఏవో ఒక క్వశ్చన్లు అడగడం, వాళ్ళ టాలెంట్ ఏదైతే ఉంటుందో అది బిగ్ బాస్కు సూట్ అవుతుందా లేదా అనేది మాత్రం చూడడానికి ట్రై చేశారు. యాక్చువల్గా ఇప్పుడు చాలామంది ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి అని ధర్నాలు చేసే వాళ్ళు ఉన్నారు కదా. దాంట్లో మినిమం డిగ్రీ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన నిజంగా చాలా నాకే చాలా పాప అనిపించింది. అన్నపూర్ణ స్టూడియో ఎదురుగా వర్షాలు పడుతున్నప్పుడు కూడా ఆయన ధర్నా చేసి నన్ను తీసుకోండి అని ఆయన చెప్తే నిజంగా చాలా బాధ అనిపించింది. అండ్ అట్లా చేసి తీసుకుంటారా లేదా అనేది తెలియదు కానీ అగ్ని పరీక్ష షోకి అయితే మినిమం డిగ్రీ ఆమె ఎవరో రేణుకమ్మ సంథింగ్ ఆమె, అండ్ కోటేష్, ఖమ్మం కోటేష్ అనే ఎవరో ఆయన, అండ్ రైతు బిడ్డ అని చెప్పుకుండే ఆయన, వీళ్ళల్లో ఒకరిని అగ్ని పరీక్షకు తీసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎగ్జాక్ట్గా తెలీదు. మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే ప్లీజ్ మీరు కామెంట్ చేయండి. అండ్ బిగ్ బాస్కు సంబంధించిన ఈ అగ్ని పరీక్ష ఏదైతే ఉందో ఇది నిజంగా కామన్ పీపుల్కి అగ్ని పరీక్షనే. ఎందుకంటే వీళ్ళు ఇంతవరకు ఒక మంచి ప్లాట్ఫామ్ మీద పర్ఫామ్ చేసి ఉండరు. కొంచెం అటు ఇటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మనం ప్లాన్ చేసినది ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయలేరు. బట్ స్టిల్ వాళ్ళు ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఎస్, డెఫినెట్గా వాళ్ళు చేయగలరు. దీని తర్వాత ఏంటంటే 3 నుంచి 5 మందిని ఓటింగ్, అదే జనాల ఓటింగ్ ద్వారా వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ చేసిన వాళ్ళని ముగ్గురినైనా సెలెక్ట్ చేయొచ్చు, 5 మందినైనా సెలెక్ట్ చేయొచ్చు, 7 మందినైనా చేయొచ్చు, 9 మందినైనా చేయొచ్చు. Based on that common people versus celebrity ఎట్లుంటుంది అసలు? కామన్ పీపుల్ అంటే ఊరా మాస్ ఉంటుంది, మామూలు కాదు. అండ్ సెలబ్రిటీస్ అంటే కొంచెం క్లాస్ ఉంటుంది, వాళ్ళకి ఆల్రెడీ రేంజ్ ఉంది, ఫాలోయింగ్ ఉంది. సో వాళ్ళతో వీళ్ళు ఒక ఇంటిని షేర్ చేసుకోవడం అండ్ ఆ ఇంట్లో ఏ విధంగా ఉంటారు అనే దాని గురించి నిజంగా అసలు ఒక కామన్ మ్యాన్ <laughs> చాలా ఫన్ ఉండబోతుంది. అండ్ అబ్సల్యూట్లీ ఈ Bigg Boss 9 ఏదైతే ఉంటుందో సూపర్గా ఉండబోతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషను. Bigg Boss 9 సీజన్ ఏదైతే ఉందో మెయిన్ సీజను, అది సెప్టెంబర్ 7 గ్రాండ్ లాంచ్ కాబోతుంది. దానికి సంబంధించి ఎవరెవరు కన్ఫర్మ్ అయ్యారో వీళ్ళని చూసారు కదా, ఇప్పుడు ఎవరైతే కామన్ మ్యాన్లో వస్తున్నారో ఇంతవరకు సెలబ్రిటీలను కొంతమందిని కన్ఫర్మ్ చేశారంట, కొంతమందిని కన్ఫర్మ్ చేయలేదంట. ఇంకా కొంచెం అటు ఇటు తారతమ్య భేదాలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతున్నాయంట. అటు ఇటు కొందరిని వద్దనడం, కొందరిని తీసుకుంటారనడం, ఇవంతా ఊహాగానాలే. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా వన్స్ వాళ్ళు కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మీకు చెప్పడం జరుగుతుంది. బిగ్ బాస్కు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఉంటాయి, ప్రోమోకు వీడియోస్ ఉంటాయి, అండ్ బిగ్ బాస్కు సంబంధించిన లైవ్స్ ఉంటాయి, అండ్ బిగ్ బాస్కు సంబంధించిన ఎపిసోడ్కు సంబంధించిన రివ్యూస్ ఉంటాయి. ప్లీజ్ మీరు ఒక bigg boss రివ్యూవర్ అయితే, మీరు బిగ్ బాస్ను ఇష్టపడే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోకు 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Please thank you, thank you very much. Have a nice day.